ఏం పర్లేదు, నేను లోకల్ ట్రైన్ పట్టుకుని వెళ్ళిపోతాను.
చెప్పాను కదరా, నేను రేపు ఫార్మసీకి రాను, స్ట్రైట్గా స్టేషన్కి వెళ్ళిపోతాను. దశముల అరిష్టా రెండు కేసులు పార్సల్ వచ్చింది, అది తీసుకుని రేపు ట్యాక్సీలో వెళ్ళిపో.
అయ్యో, పాపతో ఉన్న పెద్దాయన, వామ్మో.
ఓ పో.
పాచవన్నా, మీరు ముప్పై సార్లు పెళ్లి చూపులకు వెళ్ళారా?
ఆ డాక్టర్ లెక్క కరెక్ట్ కాదు.
నేను అదే అనుకున్నా.
ముప్పై నాలుగు అమ్మాయిలు చూసా.
క్యా? అయితే ఎవరైనా లవ్ చేయొచ్చుగా.
నేను లవ్ చేయలేదని నీతో ఎవరు చెప్పారు? తన కోసమే కదా బీకామ్ చదవాల్సిన నేను ఆయుర్వేదం వైపు వెళ్ళింది. అంత స్ట్రాంగ్ లవ్.
తర్వాత ఏమైంది?
ఇంకేమవుతుంది, చదువు అవ్వగానే బెంగళూరు వెళ్ళిపోయింది. ఆ సమయంలో ఇంట్లో కొన్ని సమస్యల వల్ల నేను మూడు పేపర్లో ఫెయిల్ అయిపోయాను.
ఏం సమస్య?
ఇంట్లో కిచెన్ రెనోవేషన్, టైల్స్ వర్క్ జరుగుతూ ఉంది. అందుకే నేను స్టడీస్లో కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను.
అయ్యయ్యో, మరి ఆ అమ్మాయి బెంగళూరు వెళ్ళిపోయాక?
తను బాగా మోడర్న్ అయిపోయిందిరా. ఈ హెయిర్ కట్ చేయించుకుని, మొహానికి రంగేసుకుని, ఈ చేతులు లేని టాప్లు వేసుకుంటూ.
అయితే ఏంటి? అయితే ఏంటి?
అంటే తను చిన్నపిల్లలు వేసుకుంటున్నట్టు ఇంట్లో పొట్టి డ్రాయర్లు వేసుకుంటుంది.
తప్పే ఉంది, ఇంట్లో మీరు కూడా వేసుకుంటున్నారుగా. అసలు సమస్య ఏంటో చెప్పండి.
అరే, మన ఆయుర్వేదం డిమాండ్ చేస్తున్నట్టు సభ్యత సంస్కారం ఉండాలి కదా, ముఖ్యంగా లేడీసు.
అలాంటిదుందా?
మరి అంతేకాదు, ఫ్రీడమ్ దొరికింది కదా అని అబ్బాయిలతో తిరగడం మొదలెట్టేసింది. నాకది నచ్చలా, పిచ్చెక్కేసింది, వదిలేశాను.
పాచు అన్నా, మీరు పొసెసివ్ అయ్యి తొందరపడి అమ్మాయి దగ్గర నోరు జారుంటారు. ఆ అమ్మాయిని బాయ్ ఫ్రెండ్స్ని లింక్ చేసి ఉంటారు, అందుకేగా వదిలేసి వెళ్ళిపోయింది.
నీతో ఎవరు చెప్పారు?
కామన్గా ఇలాగే జరుగుతుంది. అయినా జెన్యూన్ అమ్మాయిలు వదిలేసి వెళ్ళిపోయినప్పుడు అందులో లాజిక్ ఉంటుందన్నా. రండి,
ఆ అమ్మాయి చాలా బాధపడింది. అదే తన విషయంలో. అమ్మ తను చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు.
మీరింకా మర్చిపోలేదా?
తెలివైంది, చూడ్డానికి అందంగా ఉండేది. తను నా మొహం మీద కొట్టినట్టు చెప్పేసింది, నా ఫ్యూచర్లో నువ్వు ఉండకపోతేనే నేను బాగుంటానని. ఇంతేరా సుజిత్, ఫ్రెండ్ అయినా పార్ట్నర్ అయినా లవ్వర్ అయినా ఎవరైనా వాళ్ళకి కావాల్సిన స్పేస్ మనం ఇచ్చేయాలి. అప్పుడే లైఫ్ పిచ్చ స్మూత్గా ఉంటుంది.
పిచ్చ స్మూత్ కాదు, చాలా స్మూత్గా ఉంటుంది.
చాలా స్మూత్గా ఉంటుంది. సుజిత్, ఎవరో వెళ్ళి చూడు.
Yes madam.
सब कचरा,
ఆయన స్నానం చేస్తున్నారు.
सब कचरा कचरा।
అందర్ టేకింగ్ బాత్.
देवा रे देवा, सब वेस्ट वेस्ट। हाँ, थोड़ा जल्दी करने का, बाकी तीन बिल्डिंग में भी मेरे को जाने का है।
ఏక్ మినిట్ మ్యామ్ సాబ్, ఏక్ మినిట్. పాచునా, ఈ వేస్ట్ ఎక్కడుందన్నా?
కిచెన్లో ఉందిరా, ఆ పచ్చ బకెట్లో. రేయ్, అక్కెలా ఉందండి?
పొండన్నా, ధన్యవాద్, శుక్రియా. నన్ను హాస్టల్ ఖాళీ చేసి ఇక్కడికే వచ్చేయమంటావా అన్నా?
ముందా డోర్ మూసేసి షర్ట్ వేసుకో.
ఇంత పెద్ద సూట్ కేసు ఎందుకు? ఆ బ్యాగ్లను తీసుకెళ్ళచ్చుగా.
తిరిగి వచ్చేటప్పుడు ఫుల్ అయిపోద్ది. బియ్య పిండి, మిరప్పొడి, పసుపు, కొంచెం కొబ్బరికాయలు ఇవన్నీ అక్కడి నుంచే తీసుకొస్తా. ఈసారి మామిడికాయలు కూడా తీసుకురావాలి ఫ్లైట్లో. ఇప్పుడు సీజనేగా.
ఫార్మసీలో డైలీ కలెక్షన్ ఏం చేయను?
నువ్వు లెక్కలు కరెక్ట్గా రాసి డాక్టర్ రూమ్లోనో డ్రావర్లో పెట్టి లాక్ చేసి ఖర్చులకు అందులోంచి తీసుకో.
సరే అలాగే.
నీకు ఏ డౌట్ వచ్చినా నాకు కాల్ చేయి, హిందీ తప్ప.
తుమ్ ధైర్యసే జావో ఆర్ కావో పాచు అన్నా, అంతా నేను చూసుకుంటా.
నువ్వు హిందీలో డౌట్ ఉన్నా కాల్ చేయి.
వస్తుంది ఉండు.
ఓ అమ్మో,
ఇప్పుడు వచ్చింది కదా, ఇదే దాని ప్రాబ్లం. దీన్ని కొట్టాలనిపించినప్పుడు హారన్ కొడుతోంది.
అయితే రన్నింగ్లో కూడా కొడుతుందా?
రన్నింగ్లోనే ఇంకా ఎక్కువగా రెండు నిమిషాలకు ఒక్కసారైనా డెఫినెట్గా కొడుతుంది. అది కూడా రాంగ్ టైంలో. బట్ why, ఎందుకని?
why అదే ఎందుకని నేను ఆలోచిస్తున్నాను.
అప్పట్లో నేను బిలాయిలో ఉండేవాణ్ణి. ఆ టైంలో మా ఫాదర్ ఇన్లా దీన్ని వాడేవారు. ఓ రోజు ఉన్నట్టుండి గుండె నొప్పి వచ్చింది రెండు సంవత్సరాలకు ముందు. ఈ కార్ డ్రైవ్ చేసుకుంటూ హాస్పిటల్కి వెళ్ళి ఐసీయూలో అడ్మిట్ అయి సేఫ్గా చనిపోయారు. కొంపదీసి ఆయన ఆత్మ ఇందులో ఉందేమోనని డౌటు. పోతూ పోతూ ఆయన అల్లుడికి గిఫ్ట్ ఇచ్చి వెళ్ళుంటారు.
దానికేముంది, చెక్ చేస్తే పోయా.
హార్నో కొలికొచ్చిందా?
ఇంకా రాలేదు.
వచ్చింది వచ్చింది.
ఎప్పుడు? ఇప్పుడే మొదలుపెట్టాడు. నువ్వు వీణ్ణి గుర్తుపట్టలేదా పాచు? మన పాత రెండో.
ఓ రింటోనా? యూనిఫామ్లో చూడగానే ఏదో పని తెలిసిన మెకానిక్ అనుకున్నా.
అందరికీ కంపెనీ సర్వీస్ సెంటర్లే కావాల్సి వస్తున్నాయి, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. రాజా అన్న కూడా నన్ను పక్కన పెట్టేశాడు.
ఏయ్, ముందు నువ్వు దీన్ని రిపేర్ చేయి. ఆ రోజు హ్యాండ్ బ్రేక్ రిపేర్ చేయడానికి వచ్చి మెయిన్ బ్రేక్ పాడు చేసినట్టు పాడు చేయకు.
అదో చిన్న వైర్ ప్రాబ్లం అంతే.
కొట్టానంటే. నువ్వు పద, భోంచేదుగానే. నువ్వు వచ్చాక అప్పడాలు వేయిద్దామని ఆగాను, మిగతావన్నీ రెడీ.
సాంబార్ ఉంది కదా.
సరే సరే.
ఎల్లుండేగా బయలుదేరేది?
పొద్దున్న ఎర్నాకుళం వెళ్ళి అగ్రిమెంట్ సైన్ చేయాలి. ఎయిర్పోర్ట్ సాయంత్రం ఏడింటికి వెళ్తే చాలు.
అయితే రేపు ఫ్రీయేనా?
అయితే రేపు ఫ్రీ కాదు. ప్రపంచంలో ఎక్కడున్నా సండే అంటే నిద్రపోవాలి.
రే రేపు ఆ ధర్మ కూతురు పెళ్ళుందిరా. ఆయన ఆయన భార్య ఇంటికొచ్చి మరీ పిలిచారు.
కొంచెం ఆపుతావా? ఇప్పుడే పెళ్లి చూపుల కోసం కాకుండా చాలా రోజుల తర్వాత వచ్చాను. నన్ను కాస్త ప్రశాంతంగా ఉండేవు.
రే, వాళ్ళు మన అమ్ము పెళ్లికి రెండు రోజులు ముందే వచ్చారు కదా. నీకు జ్ఞాపకం లేదా? ఆ ధర్మగారి చిన్నబ్బాయి మనకి వడ్డించాడు కూడా.
రేపు పెళ్లికి మీరు మాత్రమే వెళ్తున్నారు, అది ఫిక్స్డ్. కావాలంటే ఈ రోజు రాత్రి ఆ పెళ్లి ఇంటికి వెళ్దాం. ఆ పిల్లాడు చేసినట్టే ఏదో ఒక టేస్టీ డిష్ వడ్డిద్దాం, తిందాం, వచ్చేద్దాం.
అది కాదురా, తెల్లవారుజామున మనిద్దరు. ఓరి దేవుడా, ఇంతకు ముందు కంటే ఇప్పుడే ఎక్కువ కొడుతోంది వీణ్ణి. ఏమిట్రా ఇది?
ఇది వర్కౌట్ అయ్యేలా లేదన్నా. హార్న్ ఓకేనే, ఇంకేదో తేడా కొడుతుంది, ఏంటో తెలియట్లే. ఇంతకు ముందు వదిలిన వర్క్షాప్లో ట్రీట్మెంట్ తప్పుగా చేశారు, అందుకే ఎలర్జీ అయినట్టుంది పాపం.
రెండో, నీకు తెలియకపోతే వదిలే, అనవసరంగా టైం వేస్ట్ చేయకు.
తెలియదని ఎవరన్నారు? కొంచెం నీళ్లు తీసుకురానా?
ఇదొకటి. ఇదిగో, ఎక్కడ కొట్టాలి?
ఇందులో పోయడానికి కాదు, నేను తాగడానికి అడిగాను.
అది ముందే చెప్పి చావచ్చుగా. ఇదిగో, మంచినీళ్ళు తాగిన తర్వాత నువ్వు ఓడదీసిన పార్ట్లన్నీ సవ్యంగా బిగించి వెళ్ళు. సాయంత్రం మేమిద్దరం బయటికి వెళ్ళాలి.
అన్నా, వీటన్నింటినీ బిగించాలని లేదు, వీటిలో సగం బిగిస్తే చాలు. ఇవన్నీ బండి కొన్నప్పుడు ఫ్యాషన్ కావచ్చు, ఇప్పుడు ట్రెండ్ కాదన్నా.
ఇదిగో బంగారు తండ్రి, నువ్వు కార్ టచ్ చేయడానికి ముందు ఏ కండిషన్లో ఉందో ఆ కండిషన్లో తిరిగిచ్చేయి. నాకు ఆ హారన్ బాగా నచ్చింది, అలవాటు అయిపోయింది.
వెళ్తుంటే వెనక నుండి హార్న్ కొడతావేంటి? ఒక్క నిమిషం గుండె ఆగిపోయింది.
లేదు, నా తప్పేం లేదు, అదే కొట్టింది.
అక్కాక సారీ. అరే ఈ చీరలో భలే ఉన్నారు. పోనీ పోనీ.
నమ్మేసిందిరా.
నాన్న ఇన్నోవా తీస్తున్నాడు చూడు, అక్కడ పెట్టి. నేను ఇక్కడ దిగుతాను.
రోజు మనందరం ఇలా డల్గా ఉంటే ఏమైనా బాగుందా? జాలీగా ఎంజాయ్ చేయాలి కదా. ఆ ఎంజాయ్మెంట్ కూడా మామూలుగా ఉండకూడదండి.
సార్ భోంచేశారా?
సో
లేదు మా నాన్న.
రండి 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 సార్, కూర్చోండి.
దానికోసమే మేము బోలెడన్ని కళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం.
రండి కూర్చోండి.
పర్ఫామ్ చేయడానికి ఇక్కడికి ఎవరెవరు వచ్చారో చూడండి.
సందీప్, ఈ టేబుల్ ఫుల్ అయింది, ఫుడ్ తీసుకొచ్చాయి త్వరగా.
చిన్న పిల్లలు, అక్క, అమ్మ, అన్నయ్య, తాత, బామ్మలని చాలా మంది ఇక్కడ రెడీగా ఉన్నారు.
నాన్న ఎక్కడున్నావు?
సో డాన్స్
నువ్వెక్కడికి వెళ్ళావురా?
Left left.
ఆ అంతకుముందు మీకు ఒక విషయం చెప్పాలి.
అంత తొందరేంట్రా, ఇప్పుడే కదా వచ్చాం.
ఉన్నా చేయని వారు
కూర్చోబెట్టేశారు, త్వరగా తిని లేస్తానులే.
సరే సరే సరే.
ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను రా, ఇప్పుడా రావడం?
అదా, బండి కాస్త ఇబ్బంది పెట్టింది, అందుకే లేట్ అయింది.
ఓ సరే పద, లోపల పద.
చిన్నగా స్టేజ్ దగ్గరకు రండి. ఇప్పుడు పర్ఫార్మెన్స్ మొదలు పెడదాం. మొదటిగా మన ఆనందన్న ఒక అద్భుతమైన పాట పాడబోతున్నారు. అందరూ విని ఎంజాయ్ చేయండి.
ఓ ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుందే, నీలా ఉంటుందే.
ఆనందం మల్లరి చేస్తే నాలా ఉంటుందే, నాలా ఉంటుందే, వానల్లే జారగా.
చంపేస్తున్నాడు. కొంచెం టఫ్ సాంగ్ కదా.
ఉమ్. ఆ, లేదు, హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
ఓ సారీ. వాసు అంకుల్ తిన్నారా?
నా చేయి చూడలేదా?
చూడలేదు.
చూడలేదా? రాజన్ ఎక్కడా?
రాజన్ ఇప్పుడు నాన్న నాన్న కోసం ఇక్కడికి వచ్చాను.
ఆ?
ఆయన ఇక్కడ ఎక్కడో ఉండుండాలి. Okay uncle, good night.
బాబు, నన్ను గుర్తుపట్టావా?
నేను పెళ్లి చూపులకు వచ్చాను.